కోశాధికారి. అమరపుర రాజ్యాన్ని పరిపాలించే విజయసేనుడు కోశాధికారి పదవి కూడా తానే స్వయంగా నిర్వహించేవాడు. రాజే కోశాధికారి పని కూడా చూసుకునే ఈ వింత సాంప్రదాయం అతడి తండ్రి కాలంలో ప్రారంభమైంది. ఆయన దగ్గర కోశాధికారిగా ఉన్న ఒకడు నమ్మకద్రోహం చేసి కోశాగారాన్ని కొల్లగొట్టాడు. విజయసేనుడికి రాను రాను పరిపాలనకు సంబంధించిన బాధ్యతలు పెరిగిపోవడంతో ఎవరైనా నమ్మకస్తుడొకరిని కోశాధికారిగా నియమించడం అవసరం అనుకున్నాడు. ఒకనాడు రాజు మంత్రి సుగుణగుప్తుడితో, నాకు బాధ్యతలు మరీ మితిమీరిపోవడంతో కోశాగారానికి సంబంధించిన లెక్కల పూర్తి వివరాలు మర్నాటికి వాయిదా పడిపోతున్నవి. ఎవరైనా నమ్మకస్తుణ్ణి, సమర్థుణ్ణి కోశాధిపతిగా నియమించదలిచాను. మీ సలహా ఏమిటి అన్నాడు. రాజు నిర్ణయానికి మంత్రి చాలా సంతోషించి కోశాగారం లెక్కలు ఏ రోజుకా రోజు సక్రమంగా తేల్చి చెప్పగలవాణ్ణి నియమించడం బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ మనం మీ తండ్రి గారి అనుభవాన్ని గుర్తు తెచ్చుకోవాలి. ఆ పదవిని మంచి నిజాయితీపరుడికి ఒప్పజెప్పాలి అన్నాడు. నేను అనుకున్నది అదే. ఎవరో తెలియని వాడికి ఆ ఉద్యోగం ఇవ్వడం కన్నా రాజభవనంలో పనిచేస్తున్న వాళ్ళలో ఎవరికైనా ఆ పదవి ఇవ్వడం మంచిది అన్నాడు రాజు. మంత్రి అందుకు సరేనని కోశాధికారి పదవి గురించి ఒక ప్రకటన తయారు చేసి రాజోద్యోగులందరికీ పంపాడు. దాన్ని చూసిన ఉద్యోగుల్లో ఇంచుమించు అందరూ కోశాధికారి పదవి కోసం దరఖాస్తులు పంపుకున్నారు. మంత్రి వాటిని తీసుకుని రాజు వద్దకు వెళ్ళాడు. రాజు వాటిని చదివి చూసి అనంత శర్మ అనే అతనికి మిగతా వాళ్ళకన్నా అనుభవం, యోగ్య యోగ్యత ఉండడం గమనించి మంత్రితో, ఈ అనంత శర్మ కోశాధికారిగా పనికి వచ్చేలా ఉన్నాడు అన్నాడు. మహారాజా, కోశాధికారి పదవి కోసం దరఖాస్తులు పెట్టిన వారిలో ఏ ఒక్కరిని మనం ఆ పదవిలో నియమించడం క్షేమం కాదు. వీళ్ళందరూ ఆ పదవిని తమ స్వలాభానికి ఉపయోగించుకోవాలని చూస్తున్నారు. రాజభవనంలోని ఉద్యోగులందరూ దరఖాస్తులు పంపారు కానీ వాళ్ళల్లో ఒక జ్ఞానవర్మ మాత్రం పంపలేదు. అతడు చాలా నిజాయితీపరుడని నాకు నమ్మకం కలిగింది. కోశాధికారిగా అతన్ని నియమించండి అన్నాడు మంత్రి. రాజు మంత్రి మాటలకు ఆశ్చర్యపడి, అలాంటప్పుడు ఈ దరఖాస్తు తతంగమంతా ఎందుకు నడిపినట్టు అని అడిగాడు. మహారాజా, రాజోద్యోగులకు నేను పంపిన ప్రకటనలో కోశాధికారి పదవికి ప్రస్తుతం వాళ్ళు తీసుకుంటున్న వేతనం కన్నా తక్కువ వేతనం ఇవ్వబడుతుందని తెలియబరిచాను. అయినా అందరూ ఆ పదవి కోసం ఎగబడుతున్నారంటే వాళ్ళు దురుద్దేశం తెలుస్తూనే ఉన్నది. ఒక్క జ్ఞానవర్మ అనే అతను మాత్రమే దరఖాస్తు పంపలేదు అన్నాడు మంత్రి. మంత్రి సూక్ష్మబుద్ధిని రాజు చాలా మెచ్చుకున్నాడు. ఆయన మర్నాడు జ్ఞానవర్మను పిలిపించి మంత్రి ప్రకటనలో చెప్పినట్టు కాక అతన్ని నెలకు వెయ్యి వరహాల వేతనం మీద కోశాధికారిగా నియమించాడు. ధన్యవాదాలు.